ఏలూరు ప్రభుత్వాసుపత్రి ఎమర్జెన్సీ గేటు వైపు వద్ద సోషల్ సర్వీస్ సెంటర్ ఏలూరు ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం social service centre director Reverend Father T Emmanuel ప్రారంభించారు. ఫాదర్ ఇమాన్యుయల్ మాట్లాడుతూ బిషప్ పొలిమేర జయరావు ఆశీస్సులతో సోషల్ సర్వీస్ సెంటర్ ఆధ్వర్యంలో చలివేంద్రం పెట్టడం మంచి కార్యక్రమాన్ని హాస్పిటల్కి వచ్చే రోగులకు, పాదచారులకు, ప్రయాణికులకు, కార్మికులకు వారి సౌకర్యం కొరకు దాహార్తి తీర్చడం కొరకు ఈ మండుటెండలో ప్రజలకు ఉపయోగపడేలా ఉండడం మంచిదని, ప్రతి మనిషి తోటి వారికి సహాయం చేసేలా, ఆపదలో ఉన్న వారిని ఆదుకుని వారికి ప్రేమను అందించి ప్రతి ఒక్కరూ విశాల హృదయంతో పవిత్రమైన సంకల్పంతో జీవించేలా సమాజంలో అందరూ ఒకరికొకరు తోడ్పాటుగా స్నేహంగా జీవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మానవతా అధ్యక్షులు మేతర అజయ్ బాబు, గ్లోబల్ మెడికల్ యాజమాన్యం మాథ్యూ, ఎం అశోక్ కుమార్, కృపానందం, సతీష్, డేవిడ్, కాసులు, ప్రభ, పులవర్తి డేవిడ్, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
గారి యొక్క ఆధ్వర్యములో, ప్రోత్సాహంతో వారి అధ్యక్షతన నిర్వహిస్తున్న సాంఘిక సేవా సంస్థ నిర్వహిస్తున్న యొక్క అనేకమైన సేవా కార్యక్రమాలలో ఒకటిగా మన యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న స్థలములో చక్కని చలివేంద్రాన్ని ఏర్పాటు చేసే ఈ కార్యక్రమానికి మరి స్థలదాతలు గ్లోబల్ మెడికల్ సంస్థ వారు, అదే విధముగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మరి తగిన అధికార పత్రాన్ని పర్మిషన్ ఇచ్చిన ఎన్నికల అధికారి ముక్కోటి గారికి, అదే విధముగా మనకు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడానికి మరి చేదోడు వాదోడుగా ఉన్న గవర్నమెంట్ సూపరింటెండెంట్ ఆరమ్మ గారికి, అదే విధముగా దీనిని ఏర్పాటు చేయడం సహాయం మరి సహకరిస్తున్న మానవత టూరు ప్రెసిడెంట్ గారైన అజయ్ బాబు గారికి, ఇంకా మరి ఏలూరు సేవ సోషల్ సర్వీస్ సెంటర్ సాంఘిక సిబ్బందికి, ఇంకా మిగతా వారందరికీ కూడా ప్రత్యేకముగా మేడే రోజున వారందరికీ కూడా ప్రత్యేకముగా అభినందనలు, అదేవిధముగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి అందరూ కూడా అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటాం. మనిషి యొక్క భవిష్యత్తుకు, మనిషి యొక్క ఆర్థిక అభివృద్ధికి కేవలం డబ్బే కాదు, కొన్ని మంచి పనులు చాలా అవసరం. మంచితనము, పరస్పర సహకారము, ఇతరులకు తోడ్పాటు చేయటం, ఉన్న దాంట్లో పంచుకోవటం అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. అందుకు గాను ప్రతి ఒక్కరూ ఏదో ఒక మంచి పని చేయాలనే తపనతో, నిశ్చయంతో ఉండాలి. అటువంటి మంచి పనులు ఒకటి దాహముతో అలరారుతున్న వారికి, అదే విధముగా దాహముతో మరి ఎండలో వస్తూ అనేక విధాలుగా దాహార్తితో ఉన్న వారికి ఇక్కడి మంచినీళ్ళు ఇచ్చి మనం సహాయం చేస్తే అది వారి దాహార్తిని తీర్చి వారికి జీవమును ఇస్తూ ఉంది. అందుకే మరి మదర్ తెరేసా గారు ఒక మాట చెప్తూ ఉన్నారు, "It's not giving what you have, but it is what you give with love" అని చెప్తున్నారు. అంటే మనం ఎంత ఇచ్చామన్నది కాదు, మనం ఇవ్వటంలో ఎంత ప్రేమను కలిపి వారికి ఇస్తున్నామో అనేది చాలా ప్రాముఖ్యమైనదని చెప్తూ ఉన్నారు.